నాన్ వెజ్లో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఇష్టపడే స్నాక్ ఏదైనా ఉంది అంటే అదే మంచూరియా. మనకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లోనో, వీధి చివరో, పక్క గల్లీలోనో దొరికే మంచూరియా మన ఇంట్లోనే అదే రుచితో కుదిరితే అదో తృప్తి. సరే, ఇవాళ అయితే క్యాబేజ్తో మంచూరియా సాస్ ఉంటే ఎలా చేసుకోవాలి, లేకుంటే ఎలా చేసుకోవాలి అనేది కూడా చూద్దాం. స్నాక్గా తినేయచ్చు, ఫ్రైడ్ రైస్లోకి, నూడిల్స్లోకి కలిపి సర్వ్ చేసుకోవచ్చు, ఇంకా వైట్ రైస్లోకి కర్రీలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కూడా. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? చలో. ముందుగా మంచూరియా కోసం క్యాబేజ్ని పెద్ద హోల్స్ ఉన్న వైపు తురుముకోవాలి. ఇవాళ అయితే ఒక పువ్వు మొత్తం అంటే ఇది దాదాపుగా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటుంది. ఈ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ క్యాబేజ్తో ఇరవై దాకా మంచూరియా బాల్స్ అయితే వస్తాయి. క్యాబేజ్ తురుముతో పాటు ఇందులో కావాలంటే ఒక మూడు నాలుగు మీడియం సైజ్ క్యారెట్ తురుమును కూడా వేసుకోవచ్చు. తురుము అనేది ఎంత తీసుకున్నా దానికి సరిపడా మసాలాలు పడితే సరిపోతుంది. ముందుగా క్యాబేజ్ తురుములోకి తీసుకున్న తురుమును బట్టి ఇక్కడ మిర్చి పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా మిరియాల పొడి, ఇందులో కావాలంటే ఫుడ్ కలర్ కూడా కొంచెం వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఫైనల్గా హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశాక వేసిన ఈ మసాలాలు మొత్తం ఈ తురుములో కలిసేలా బాగా కలుపుకోవాలి. క్యాబేజ్లో వాటర్ అనేది ఉంటుంది కదా, ఆ వాటర్ మొత్తం బయటకు వచ్చేంత వరకు గట్టిగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఈ విధంగా కలపగా క్యాబేజ్ నుండి తడి అయితే బయటకు వచ్చి చూడండి ఈ విధంగా తయారవుతుంది. ఆ తర్వాత బైండింగ్ కోసము బియ్యం పిండి ఒక త్రీ స్పూన్స్ వేసుకోవాలి. బియ్యం పిండి వేయడం వల్ల ఈ మంచూరియన్ బాల్స్ అనేవి క్రిస్పీగా వస్తాయి, కొంచెం గట్టిగా వస్తాయి. ఇక్కడ బియ్యం పిండి అనేది లేకుంటే కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. బియ్యం పిండితో పాటు మైదా కూడా ఒక త్రీ స్పూన్స్ వేసుకోవాలి. ఆ తర్వాత వేసిన ఈ పిండి మొత్తం ఈ క్యాబేజ్ తురుములో కలిసేలా బాగా కలుపుకోవాలి. పిండి వేసి కలిపిన తర్వాత ఈ క్యాబేజ్ తురుము కన్సిస్టెన్సీ అనేది చూడ్డానికి మరీ మెత్తగా అయితే ఉండకూడదు. ఒకవేళ మెత్తగా ఉంది అనిపిస్తే బియ్యం పిండి కొంచెం, మైదా కొంచెం వేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. తీసుకున్న తురుముకు సరిపడా బియ్యం పిండి కానీ మైదా కానీ సరిపడా వేసుకోకుంటే మాత్రం ఈ బాల్స్ అనేవి ఆయిల్లో వేసిన తర్వాత విరిగిపోతాయి అని గుర్తుంచుకోవాలి. బైండింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటేనే ఈ బాల్స్ అనేవి క్రిస్పీగా విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. కలిపిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ మెత్తగాను ఉండకూడదు, అలాగని మరీ గట్టిగాను లేకుండా మీడియంగా ఉండేలా చూసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. మరీ పెద్దవిగా చేసుకుంటే సాసులు అనేవి లోపల దాకా వెళ్ళవు కాబట్టి మరీ చిన్నవిగాను లేకుండా చూడండి, చూడ్డానికి ఈ మాదిరిగా మీడియం సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్లో వేసిన తర్వాత విరిగిపోకుండా ఈ బాల్స్ అనేవి కొంచెం గట్టిగా చుట్టుకోవాలి.
సేమ్ ఇదే విధంగానే మిగిలిన మిశ్రమంతో ఒకే సైజులో బాల్స్ వచ్చేలా చేసుకోవాలి. చూడండి, బాల్స్ అన్నిటిని ఈ విధంగా రెడీ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ రెడీగా పెట్టుకున్న ఈ మంచూరియన్ బాల్స్ వేసుకోవాలి. బాల్స్ వేసే ముందు ఆయిల్ అనేది కొంచెం హీట్లో ఉండాలి, మరీ హీట్లో కాకుండా మీడియం హీట్లో ఉండేలా చూసుకోవాలి. బాల్స్ వేసిన వెంటనే కదపకుండా ఒక రెండు మూడు నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఒకవేళ ఆయిల్ అనేది పాడవుతుంది, స్మెల్ వస్తుంది అనుకుంటే ఇక్కడ ఆయిల్ కొంచెం వేసి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్లో బాల్స్ వేసిన తర్వాత ఇక్కడ గుర్తుంచుకోవాలి, వీటిని మీడియం ఫ్లేమ్లోనే రంగు మారి క్రిస్పీగా మారేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా బాగా వేగిన ఈ బాల్స్ని తీసుకెళ్ళి ఉంటే టిష్యూ పేపర్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ఈ బాల్స్ మాత్రం రెడీ చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ మంచూరియాను ఒక రెండు మూడు నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఈ విధంగా బాల్స్ రెడీ చేసుకున్న తర్వాత ఇందులో సాసులు ఏం వేసుకోవాలి, ఒకవేళ సాసులు లేకుంటే ఏం వేసుకోవాలి అనేది చూద్దాం. ముందుగా ఒక స్పూన్ దాకా వెనిగర్ వేసుకోవాలి, ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ దాకా రెడ్ చిల్లీ సాస్. ఇక్కడ వేసుకునే సాసులు మొత్తం నేను తీసుకున్న తురుము రెడీ అయిన బాల్స్కి అయితే సరిపోతాయి. ఫైనల్గా ఒక స్పూన్ దాకా టమోటా సాస్ వేసుకోవాలి. వీటితో పాటుగా టూ స్పూన్స్ దాకా chilli sauce, half tea spoon కంటే కొంచెం తక్కువగా షుగర్ కూడా వేసుకోవాలి. నేను వేసాను కానీ ఇక్కడ కెమెరా ఆన్ చేయడం మర్చిపోయాను, ఇక్కడ ఆ రెండు కూడా వేసుకోవాలి. సరే, ఇక్కడ సాసులు అనేవి లేకుంటే ఏం వేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక టమోటా, ఒక రెండు పచ్చిమిర్చి లేదా ఒక పచ్చిమిర్చి, ఆరు ఏడు దాకా వెల్లుల్లి రెబ్బలు తొక్కతో సహా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి నీళ్లు పోయకుండా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి వేసుకోవచ్చు. గ్రైండ్ చేసేవన్నీ తీసుకున్న తురుము రెడీ అయిన బాల్స్కి సరిపడా ఉండేలా వేసుకుని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ సాసులు వేసుకున్నా బాగుంటుంది, సాస్ లేకపోతే ఇందాక నేను చెప్పిన గ్రైండ్ చేసుకున్న ఆ పేస్ట్ వేసుకున్నా కూడా ఈ మంచూరియన్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి వీటిని సన్నగా పొడుగ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అల్లం ముక్కలు ఆప్షన్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఒక పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కానీ పొడుగ్గా అయినా కానీ కట్ చేసి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటుగా ఉంటే క్యాప్సికమ్ కొంచెం, స్ప్రింగ్ ఆనియన్స్ కొంచెం వేసుకోవచ్చు. ఇవి కొంచెం తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ కూడా వేసి ఫైనల్గా ఫ్రెష్గా కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా వేశాక ఈ వేసిన ఈ వెజిటబుల్స్ మొత్తం వేగేదాకా ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించాలి. వేసిన వెజిటబుల్స్ పచ్చివాసన పోయి బాగా వేగాయి అనుకున్నాక ఇందులోకి ఇందాక రెడీగా పెట్టుకున్న సాసులు కానీ లేదా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కానీ వేసుకోవాలి.
ఈ సాస్తో పాటు ఇక్కడ మిర్చి పౌడర్ కొంచెం వేసుకోవాలి. ఇక్కడ కారం అనేది కొంచెం చూసుకుని వేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకున్నట్టయితే ఇక్కడ మిర్చి పౌడర్ వేసుకోని అవసరం లేదు. ఒకవేళ సాసులు వేసుకున్నట్టయితే అందులో కారం ఏమైనా వేసామా, ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి దాన్ని బట్టి ఇక్కడ కారం అనేది కొంచెం చూసుకుని వేసుకోవాలి. సాసులు వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఈ పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక కప్పులోకి హాఫ్ టీ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసి కొంచెం నీళ్లు కూడా వేసి ఉండలు లేకుండా ఈ విధంగా బాగా కలిపి వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల గ్రేవీ అనేది కొంచెం చిక్కగా అనిపిస్తుంది. ఈ మంచూరియన్లోనే కాదు, ఏదైనా స్వీట్ రెసిపీలో కూడా స్వీట్ అనేది పలుచగా ఉందనిపిస్తే ఈ విధంగా కార్న్ఫ్లోర్ కలిపి వేసుకోవచ్చు. ఇక్కడైతే హాఫ్ టీ స్పూన్ మాత్రమే వేసుకోవాలి. అదే పలుచగా ఉన్న పాయసం ఇలాంటి స్వీట్లో అయితే ఒక స్పూన్ దాకా అయినా వేసుకోవచ్చు. ఆ పాయసం ఆ స్వీట్ అనేది చిక్కదనం వస్తుంది, దాంతోపాటుగా టేస్ట్ కూడా బాగుంటుంది. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించి కొంచెం చిక్కబడిన తర్వాత ఇందులోకి ఇందాక రెడీగా పెట్టుకున్న మంచూరియన్ బాల్స్ వేసుకోవాలి. ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఉంటే ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. మంచూరియన్ బాల్స్ వేశాక ఎక్కువసేపు వేయించకుండా ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించి ఎక్కువ కదపకుండా ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఉల్లిపాయ కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. నేనైతే రైస్లోకి కర్రీలాగా సర్వ్ చేసుకుంటాను, చాలా బాగుంటుంది కూడా. మీరు కూడా ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.